Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. ఏపీ వార్తా విశేషాలు గనక చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా మనకు జిల్లాకో సైబర్ పోలీస్ స్టేషన్ అన్నటువంటి హెడ్లైన్తో వార్తను హైలైట్ చేస్తూ రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ ఒక సైబర్ పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ తరహా నేరాల సంఖ్య విస్తృతి రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో సమర్థంగా ఎదుర్కొనేందుకు సర్కార్ సన్నద్ధమైంది అంటూ ఈ వార్తనిచ్చారు. ఆన్లైన్ నేరాల అడ్డుకట్టకు ప్రభుత్వం సిద్ధం. కొత్తగా ఇరవై నాలుగు స్టేషన్ల ఏర్పాటుకు ప్రతిపాదనలైతే చేసినటువంటి క్రమం. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం ఈ సైబర్ నేరాలకు సంబంధించి ఎటువంటి సిచ్యువేషన్ ఉంది అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు వరకు గనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల అరవై ఆరు ఒక్కొక్క సంవత్సరానికి నమోదైనటువంటి సంఖ్య రెండు వేల ఇరవై మూడుకి వచ్చేసరికి రెండు వేల నూట నలభై నాలుగుకు చేరింది ఈ సంఖ్య. ఇక లెఫ్ట్ లో కనుక చూసినట్లయితే మిథున్ దాదా లెజెండరీ నటుడికి ప్రతిష్టాత్మక దాదా సాహెబ్ ఫాల్కే పురస్కారం ఎనిమిదిన ప్రదానం చేయబోతున్నారు. నెయ్యి కల్తీ వివాదంపై సిట్నే కొనసాగించాలా, స్వతంత్ర సంస్థను వేయాలా? సొలిసిటర్ జనరల్ అభిప్రాయం కోరిన సుప్రీంకోర్టు తదుపరి విచారణ గురువారానికి వాయిదా. దేవుళ్ల విషయంలో రాజకీయాలు తగవని వ్యాఖ్యానించింది నిన్న సుప్రీం. ఇక నూతన మద్యం విధానం ఖరారు, నేటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. పదకొండున లాటరీ తీస్తారు. పన్నెండు నుంచి కొత్త దుకాణాలు, మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపుల ఏర్పాటుకు నోటిఫికేషన్. అదిగో అమెరికా వీసా, దరఖాస్తుదారులకు శుభవార్త, రెండు పాయింట్ ఐదు లక్షల అదనపు స్లాట్లు రిలీజ్. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ లడ్డూ వ్యవహారంలో మీ వైఖరేంటి అంటూ లెఫ్ట్లో ఈ వార్తను చూడొచ్చు. ప్రధాన వార్తల్లో ఇది ఒకటిగా ఇచ్చారు. సిట్నే కొనసాగించాలా, కేంద్ర దర్యాప్తు అవసరమా, అక్టోబర్ మూడు నాటికి స్పష్టత ఇవ్వండి, కేంద్రానికి సుప్రీం కోర్టు ఆదేశం. దేవుణ్ణైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలి, నెయ్యి కల్తీ అయినట్లు ఆధారాలుంటే చూపాలి, విచారణ పూర్తి కాకుండానే మీడియా ముందు సీఎం మాట్లాడడం ఏంటి, సుప్రీం ధర్మాసనం. ఇక బ్యానర్ ఐటం విషయానికి వద్దాం. ఎనిమిది వేల నూట పదమూడు కోట్ల షాక్ అంటూ వెంటాడుతున్న జగన్ పాపాలివి అంటూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల వసూళ్లకు అభ్యర్థన, రెండూ కలిపితే వినియోగదారులపై ఇరవై వేల తొంభై ఆరు కోట్ల భారం, అంటే సర్చార్జీల వడ్డనకు సిద్ధమైన డిస్కంలు. పద్దెనిమిదిన ఏపీఈఆర్సీ ప్రజాభిప్రాయ సేకరణ, గతేడాది ఏప్రిల్లోనే డిస్కంల వినతి. నేరస్తులకు నేరస్తులను వదలొద్దు, రాజకీయ అరాచక శక్తులను ఉపేక్షించొద్దు, పోలీసుల పనితీరులో మార్పు కనిపించాలి, గత ప్రభుత్వ తాలూకు వాసనలు ఒక్క పోలీస్ స్టేషన్లోనూ కనిపించరాదు, వనరుల దోపిడీ చేసిన దొంగలు జైలుకెళ్లాలి, ఐదేళ్లు ప్రజల్ని వేధించిన వారికి శిక్ష పడాలి, పోలీసు ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు తిరుమల కొండపైన అక్రమాలపై ఆరా. నెక్స్ట్ సాక్షి.
ఎలాంటి ఆధారాలు లేవు అంటూ ముఖ్యంగా చంద్రబాబు కొవ్వు ప్రకటనకు సంబంధించి సుప్రీంకోర్టు కన్నెర్ర అంటూ కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందని తెలియదా అని సుప్రీం వ్యాఖ్యానించింది అని చెబుతూ సాక్షి ఈ కథనాన్ని ట్యాగ్స్ తో ఇస్తూ ఎలాంటి ఆధారాలు లేవు అన్నటువంటి హెడ్లైన్ తో బ్యానర్ ఐటమ్ను ప్రచురించింది. మీ రాజకీయాలకు దేవుణ్ణి దూరంగా ఉంచండి అని చెప్పేసి సుప్రీం వ్యాఖ్యానించింది అంటూ వార్తనిచ్చారు. ప్రజలకు విద్యుత్ ఛార్జీల షాక్ అంటూ టీడీపీ కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన కానుక ఇది. సర్దుబాటు ఛార్జీల రూపంలో ఎనిమిది వేల ఒక వంద కోట్ల భారం మోపేందుకు రంగం సిద్ధం. ఏపీఈఆర్సీకి ప్రతిపాదనలు సమర్పించిన డిస్కంలు ఈ నెల పద్దెనిమిదిన బహిరంగ విచారణ అనంతరం నిర్ణయం. యూనిట్కు నాలుగు రూపాయల పద్నాలుగు పైసల నుంచి ఆరు రూపాయల అరవై తొమ్మిది పైసల వరకు భారం పడేటువంటి ఛాన్స్ ఉంది అంటూ వార్తనిచ్చారు. సాయమందక నిస్సహాయంగా విజయవాడ కలెక్టరేట్కు పోటెత్తిన వరద బాధితులు. ఈ ప్రభుత్వం మమ్మల్ని ముంచేసి రోడ్డున పడేసింది. జగన్ ప్రభుత్వమేముంటే మాకీ దుస్థితి వచ్చేది కాదని ఆవేదన. తప్పుల తడకగా నష్టం అంచనా జాబితా. నెల రోజులైనా బాధితులకు అందని పరిహారం అంటూ వార్తను సాక్షి హైలైట్ చేసింది. ఇక తెలంగాణ వార్తా విశేషాల్లోకి వద్దాం. ఇక్కడ కొలువుల దసరా అంటూ తొమ్మిదిన ఉపాధ్యాయ నియామక పత్రాలు, డిఎస్సి ఫలితాలు విడుదల కార్యక్రమంలో CM Revanth, one is to three నిష్పత్తిలో అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన. తెలంగాణలో దసరాకు ఎంతో ప్రాధాన్యముంది. ఎంత పేదవారైనా ఆ పండుగను సంతోషంగా జరుపుకుంటారు. ఈ ప్రాధాన్యం దృష్టిలో పెట్టుకుని డిఎస్సిలో ఎంపికైన వారికి అక్టోబర్ తొమ్మిదిన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బహుళ ప్రయోజనాలతో డిజిటల్ కార్డులు ఆ రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టు. కుటుంబ సభ్యులందరూ అంగీకరిస్తేనే ఫోటో తీయాలి. మార్పులు చేర్పుల్లో పొరపాట్లకు అవకాశం ఇవ్వద్దు, సమీక్షలో సీఎం. కూల్చివేతల్లో అడుగడుగునా నిబంధనల ఉల్లంఘనలు అంటూ పొలిటికల్ అధికారంలోని బాస్లు చెప్పినట్టు వింటే బలయ్యేది మీరే. ప్రస్తుత పోస్టుల్లోనే ఎప్పటికీ ఉండరు. బాస్ అసంతృప్తికి గురైతే మరో చోటికి బదిలీ చేస్తారు. నిబంధనలు ఉల్లంఘించి బాస్లు చెప్పినట్టు వింటే ఇంటికెళ్లాల్సి ఉంటుంది అని హైకోర్టు హెచ్చరించింది. స్టే ఉన్నా ఎలా చర్యలు చేపడతారు? సర్వేకు ముందు నోటీసులు ఇవ్వరా? హైడ్రా కమిషనర్, అమీన్పూర్ తహసీల్దార్లను నిలదీసిన హైకోర్టు. మిథున్ దాదా లెజెండరీ నటుడికి ప్రతిష్టాత్మక దాదా సాహెబ్ ఫాల్కే పురస్కారం. అమెరికాకు పోదాం పద. వీసా దరఖాస్తుల కోసం రెండు పాయింట్ ఐదు లక్షల అదనపు స్లాట్లు రిలీజ్. నెక్స్ట్ బ్యానర్ ఐటంగా ఆంధ్రజ్యోతిలో ఇవేం కూల్చివేతలు అని చెప్పేసి ప్రభుత్వ భూములను కాపాడే పద్ధతి ఇది కాదు అంటూ హైడ్రాపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది అని చెబుతూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక లెఫ్ట్ లో చూసినట్లయితే ఉపాధ్యాయ వృత్తి ఉద్యోగం కాదు, భావోద్వేగం. డిఎస్సి ఫలితాలు విడుదల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి అభ్యర్థుల కుటుంబాల్లో దసరాకు ముందే పండగని వ్యాఖ్య. తొమ్మిదవ తేదీన ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేత. నేటి నుంచి ధ్రువపత్రాల తనిఖీ, వన్ is to one నిష్పత్తిలో ఎంపిక, తర్వాత జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వెబ్ ఆప్షన్లు పోస్టింగ్. ఇక రైట్ సైడ్ కనుక చూసినట్లయితే సిద్ధుపై ఉచ్చు, ముడా స్కామ్పై రంగంలోకి దర్యాప్తు సంస్థలు, మనీ లాండరింగ్ కేసు నమోదు చేసిన ఈడీ, లోకాయుక్త ఎఫ్ఐఆర్ అధ్యయనంలో సిబిఐ, రోజంతా ఇంటికే కర్ణాటక సీఎం పరిమితం, నా పద్నాలుగు ప్లాట్లను సరెండర్ చేసేస్తున్నా వెల్లడించిన సిద్ధరామయ్య భార్య పార్వతి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. బ్యానర్ ఐటంగా చెప్పినా వినరా, జైలుకు పంపాలనా, ఈ ఏకపక్ష కూల్చివేతలేంది ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తున్నారా? రేపు హైకోర్టు చార్మినార్లను కూల్చామంటే యంత్రాలను సిబ్బందిని పంపుతారా? పొలిటికల్ బాస్లో పై ఆఫీసర్లో చెప్పినట్టు నడుచుకుంటే బలయ్యేది మీరే అని చెబుతూ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది అంటూ ఈ వార్తను ఇస్తూ బాధితులకు అండగా ఉంటాం, బుల్డోజర్ను అడ్డుకుంటామని చెప్పేసి మరోవైపు బీఆర్ఎస్ భరోసా ఇస్తోంది, మీ పక్షాన మేము పోరాడతామని చెప్పేసి ఆ ఈ రెండు వార్తలను కూడా హైలైట్ చేస్తూ ప్రధాన వార్తలుగా ఇచ్చారు. ఒకటి హైడ్రాపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి విషయాన్ని, మరోవైపు బాధితులకు అండగా ఉంటామని చెప్పేసి బీఆర్ఎస్ హామీ ఇచ్చినటువంటి, భరోసా ఇచ్చినటువంటి విషయాన్ని ఇక్కడ హైలైట్ చేశారు. రబీ వచ్చినా రైతు భరోసా ఏది, సోమవారంతో ముగిసిన వానాకాలం పంట సీజన్. నెక్స్ట్ వెలుగు చూద్దాం. పైన టాప్లో పేరు పక్కనే దేవుళ్లను రాజకీయాల్లోకి లాగొద్దు, తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు కామెంట్ ఇది. దసరాలోపే కొత్త టీచర్లు, ప్రముఖమైన వార్తల్లో ఇది ఒకటిగా. ఈ నెల తొమ్మిదిన అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తారు సీఎం రేవంత్ రెడ్డి. డిఎస్సి ఫలితాలు రిలీజ్, నేటి నుంచి ఐదు వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుంది. ఆగమాగం కూల్చుడెందుకు, తహసీల్దార్ చెప్తే హైకోర్టును కూల్చేస్తారా, హైడ్రా కమిషనర్ రంగనాథ్ పై హైకోర్టు ఆగ్రహం. నెక్స్ట్ హన్స్ ఇండియా. ఇక్కడ కూడా మనకు బ్యానర్ ఐటంగా ఈ ఈ నెల తొమ్మిదిన ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి నిన్న డిఎస్సి ఫలితాలు రిలీజ్ అయిన విషయం తెలిసిందే కదా, తొమ్మిదిన అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తారు. So good news, will appoint eleven thousand sixty two teachers by Dasara, C M release D S C results, group one results soon. And the next news, disco dancer selected for Dada Saheb Phalke award. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. Stay tune.